తెలంగాణ సీఎం Revanth Reddy జపాన్ టూర్లో ఉన్నారు. ఆయన నేతృత్వంలోని తెలంగాణ రైసింగ్ ప్రతినిధి బృందం జపాన్లో పలు కంపెనీ ప్రతినిధులతో ఒప్పందాలు చేసుకుంటుంది. టయోటా, తోషిబా, ఏసిస్, ఎన్టీటీ కంపెనీల సీఈఓలు కూడా ఉన్నారు. జపాన్ ప్రభుత్వ ప్రతినిధులతో కూడా రేవంత్ బృందం సమావేశమవుతుంది. జపాన్కు చెందిన మారుబెని కంపెనీ హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేసేందుకు ఓకే చెప్పింది. దాదాపు వెయ్యి కోట్ల పెట్టుబడులతో మారుబెని కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టనుంది. ఈ ఒప్పందంతో రాష్ట్రంలో సుమారు ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు దేశాలలో నాలుగు వందల పదికి పైగా గ్రూప్ కంపెనీల ద్వారా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, గనులు, ఇంధనం, విద్యుత్, కెమికల్స్, మౌలిక సదుపాయాలు, finance leasing, real estate, aerospace, mobility రంగాలలో అగ్రగామిగా ఉంది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో దాదాపు వెయ్యి కోట్ల ప్రారంభ పెట్టుబడులతో మారుబెని కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టనుంది. ఇందుకు సంబంధించిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వ అధికారులు, కంపెనీ సీఈఓలు, ప్రతినిధులు సంతకాలు చేశారు. జపాన్ కంపెనీలతో పాటు ఇతర మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్లో తమ తయారీ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు వీలుగా ఈ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేస్తారు. తెలంగాణ రైసింగ్ ప్రతినిధి బృందం జపాన్లో సోనీ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించింది. సోనీ కార్పొరేషన్ తయారు చేస్తున్న కొత్త ఉత్పత్తులు, చేపడుతున్న నూతన కార్యక్రమాలు ఈ కంపెనీ ప్రతినిధులు ప్రదర్శించారు. ఉత్పత్తులతో పాటు వారి పనితీరును ముఖ్యమంత్రికి వివరించారు. యానిమేషన్, విఐఎఫ్, గేమింగ్ రంగాలలో హైదరాబాద్లో ఉన్న అవకాశాలు, అనుకూలతను తెలంగాణ బృందం కంపెనీ ప్రతినిధులకు వివరించింది.